కొన్ని రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మంత్రులకు, ఎమ్మెల్యేలకు పలు కీలక సూచనలు చేశారు. స్థానిక ఎన్నికలు చాలా కీలకమని, వర్గాలను దూరం పెట్టి కార్యకర్తలకు సమయం ఇవ్వాలని తెలిపారు. న్యూ ఇయర్ సందర్భంగా ఎమ్మెల్యేలు, మంత్రులు సీఎం నివాసానికి వెళ్లి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రేవంత్ వారితో మాట్లాడుతూ సమన్వయంతో పనిచేసి ఎన్నికల్లో గెలవాలి. మీ ప్రోగ్రెస్ రిపోర్టులు నా దగ్గర ఉన్నాయి. నేను మారాను, మీరు కూడా మారండి. కొందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు అతి ఉత్సాహం చూపిస్తున్నారు. అది చేస్తే సహించేది లేదు. విపక్షాలకు దీటుగా కౌంటర్ ఇవ్వండి. కాంగ్రెస్ సంక్షేమంపై విస్తృతంగా ప్రచారం జరగాలని సీఎం రేవంత్ అన్నారు. ఇదిలా ఉండగా సీఎం రేవంత్ బృందం జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు తేదీ వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటించనున్నారు. ఇదిలా ఉండగా దావోస్లో ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అంటే ఐదు రోజుల పాటు ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సు జరగనుంది. ఈ సదస్సులో తెలంగాణకు మరిన్ని పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ బృందం ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.